హలో ఫ్రెండ్స్, సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగా రాకేష్ కిషోర్ అనే ఒక 71 ఏళ్ళ న్యాయవాది సిజేఐ పైన, బిఆర్ గవాయ్ గారి పైన షూతోని దాడికి అయితే ప్రయత్నించిండు. దాడి చేసే క్రమంలో అక్కడ ఉన్న సిబ్బంది అప్రమత్తమై, అక్కడ ఉన్న సిబ్బంది ఇంకా తోటి లాయర్లు అప్రమత్తమై అతన్ని వెంటనే అదుపులోకి తీసుకొని నిర్బంధించడమే జరిగింది. అయితే ఆయన దాడి చేస్తూ ఏమన్నాడంటే, సనాతన ధర్మాన్ని అవమానిస్తే సహించేదిలే అని చెప్పేసి ఆయన నినాదాలు చేసుకుంటూ వెళ్ళిండు. అయితే అసలు ఏం జరిగిందంటే, మహారాష్ట్రలోని జావేరి ఆలయంలో విష్ణుమూర్తి విగ్రహాన్ని శిథిల వ్యవస్థకు వచ్చింది, దాన్ని పునర్నిర్మించాలని చెప్పేసి, ఒక 7 అడుగుల విగ్రహాన్ని పునర్నిర్మించాలని చెప్పేసి ఒక పిటిషన్ అయితే దాఖలైంది. అయితే అది దాన్ని ధర్మాసనంలో ఎవరైతే సిజేఐ నేతృత్వంలో అది జరిగింది. వీళ్ళు ఏం చేశారంటే దాని మీద దాన్ని విచారించిన తర్వాత ఇది మా పరిధిలో రాదు, అది ఏఎస్ఐ పరిధిలో ఉంది, మీరు ఏమైనా ఉంటే వాళ్ళతో మాట్లాడుకోండి, వాళ్ళతో మాట్లాడుకొని చేసుకోండి అని చెప్పేసి వీళ్ళు ఆ పిటిషన్ అయితే కొట్టేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ, మీరు వాళ్ళతోనైనా ఏఎస్ఐతోనైనా మాట్లాడుకోండి, లేదంటే మీరు విష్ణుమూర్తి భక్తులు కాబట్టి విష్ణుమూర్తిని అయినా వేడుకోండి అని చెప్పేసి అన్నారు. ఏదైతే విష్ణుమూర్తిని వేడుకోండి, విష్ణుమూర్తిని ప్రార్థించండి అన్న మాటలు ఏవైతున్నాయో అవి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మీరు మా సనాతన ధర్మాన్ని కించపరిచేలా మాట్లాడారని చెప్పేసి ఆయన మీద సోషల్ మీడియాలో బిఆర్ గవాయ్ పైన విపరీతమైన ట్రోల్స్ అయితే జరిగినాయి. ఆయన ఈ క్రమంలో ఆయన స్పందిస్తూ వివరణ ఇచ్చిండు, నేను అన్ని మతాలకు సమానం, అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తాను, నేను సెక్యులర్ వాదిని అని చెప్పేసి ఆయన వివరణ ఇచ్చిండు. అదే క్రమంలో నిన్న జరిగిన హీరింగ్లో మళ్ళీ ఎవరైతే ఈ రాకేష్ కిషోర్ అనే న్యాయవాది ఉన్నాడో అతను హఠాత్తుగా వచ్చి క్షణికావేశంతోనే షూ తీసుకొని అతని బిఆర్ గవాయ్ పైన ఇక్కడ కోర్టు హీరింగ్లో ఉన్నప్పుడు దాడి చేయడానికి అయితే ప్రయత్నించిండు. అప్పుడే అప్రమత్తమైన సిబ్బంది వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వెంటనే అతను నినాదాలు అయితే చేసిండు. సనాతన ధర్మాన్ని కించపరిచేలా అవమానించేలా చేసి వదిలిపెట్టేది లేదని చెప్పేసి రాకేష్ కిషోర్ అయితే నినాదాలు చేసుకుంటూ వెళ్ళిండు. బిఆర్ గవాయ్ గారు అయితే వెంటనే మీరు ఇలా ఇది నన్ను ఏమాత్రం ప్రభావితం చేయలేరు, ఇలాంటి దాడులు నన్ను ఏమాత్రం ప్రభావితం చేయవు, మిగతా లాయర్లు మీ వాదన వినిపించాలని చెప్పేసి ఆయన చాలా హుటాహుటిగా ప్రవర్తించిండు. ఈ క్రమంలోనే JusticeGavai గారు నిందితుడిని విచారించి వదిలిపెట్టేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అతని మీద ఎలాంటి కేసు అయితే ఫైల్ చేయకుండా విచారించి వదిలేయమని చెప్పేసి పోలీసులకైతే ఆదేశాలు ఇచ్చాడంట. అయితే అతన్ని అయితే వదిలేశారు. కాకపోతే ఇదేంటంటే ఇప్పుడు అది దాడి అనేది ఒక BR Gavai గారి పైన జరిగిన దాడి కాదు, ఇది భారత రాజ్యాంగం పైన జరిగిన దాడి, భారత న్యాయ వ్యవస్థ పైన జరిగిన దాడి ఇది. ఎందుకంటే ఇది కులాహంకార దాడిగా చూడాలి. ఒక దళితుడు, ఒక బుద్ధిస్ట్ ఒక అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నాడని చెప్పేసి అదే ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఇలా దాడి చేస్తారైనా? చేయకుండే, 100% చేయకుండే దాడికి ప్రయత్నించారు. అసలు అలా ఆలోచన పెట్టి రాకుండా వాళ్ళు ఎలాంటి తీర్పు ఇచ్చినా సరే వీళ్ళు సమర్థిస్తుండే. కేవలం అంటే కేవలం ఒక దళితుడు, ఒక బుద్ధిస్టు, ఒక న్యాయవాది, ఒక తీర్మాన అలాంటి అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నాడు, అత్యున్నత న్యాయస్థానమైన ఆ పదవిలో ఉన్నాడని చెప్పేసి అతనికి దాడికి ప్రయత్నించారు. వీళ్ళ అహంకారం ఎలా ఉందంటే వీళ్ళు సనాతన ధర్మం పేరుతోని ఎవరిపైన సరే, ఇప్పుడు అలాంటి వ్యక్తి పైన దాడి జరిగిందంటే ఇక భారతదేశంలో సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి ప్రజలారా. వీళ్ళు మన సనాతన ధర్మం పేరుతోని వీళ్ళు చేసే ఆగడాలు, వీళ్ళు చేసే ఆకృత్యాలు ఏ స్థాయికి వెళ్తున్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఇప్పటికైనా ఆలోచించి మీ ఓటును ఎవరికి వేయాలి. కొన్ని కావాలని కొన్ని పార్టీలు, కొన్ని సంఘాలు ఉన్నాయి. దేశంలో కుల మతాలు చిచ్చులు రేపుతూ గొడవలు పెట్టుకుంటూ వాళ్ళకి ఇంకే పంచాయతీ ఉండదు. ఎప్పుడు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని చెప్పేసి ఇదే పంచాయతీ పెట్టుకుంటా గొడవలు సృష్టించుకుంటా కొన్ని సంఘాలు ఉన్నాయి. వాళ్ళు దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పేసి ఈ వాళ్ళు చేసే పనులన్నీ ఇవే. దాంట్లో ప్రభావితమైన వాళ్ళే ఈ రాకేష్ కిషోర్ లాంటి వాళ్ళు. అందుకే ఒకసారి ఆలోచించండి. ఆ దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులోనే ఇలాంటి దాడికి ఒడిగట్టిరంటే ఇక భారతదేశంలో సామాన్య ప్రజల పరిస్థితి, దళితుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించండి.